Hello everyone, welcome back to my channel. Today recipe వచ్చేసి బాలామృతంతో పాయసం అండి. ఇది చాలా బాగుంటుంది, చాలా టేస్ట్ అండ్ హెల్దీ అయిన పాయసాన్ని ఎలా చేయాలో మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. ఇది నిజంగా అమృతమేనండి, చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా హెల్దీ. ఈ హెల్దీ అయిన రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అన్నట్లు వీడియో చూస్తున్నారే కానీ లైక్ చేయట్లేదు. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ వీడియోని చూసి లైక్ చేయండి. ముందుగా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ బాలామృతం ప్యాకెట్ టూ కేజీస్ తీసుకున్నాను నేను, టూ పాయింట్ ఓ అని మంచిగా ఉన్నాయండి. ఇందులో విటమిన్స్, మినరల్స్ అన్నీ ఉంటాయి. ముందుగా ఒక బౌల్ తీసుకొని మూడు స్పూన్లు బాలామృతం పిండి వేసుకొని వాటర్ తోటి ఉండలేమీ లేకుండా కలిపి మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. మీరు కావాలంటే పాలతోనైనా మిక్స్ చేసుకోవచ్చు. పాలు ఎక్కువగా ఉంటే అచ్చంగా పాలతోనే చేయండి. రెసిపీ నిజంగా అమృతంలానే ఉంటుంది. తిన్న వాళ్ళు వదిలిపెట్టరనమాట, అంత బాగుంటుంది. ఇలా అంతా కూడా కలిపేసుకొని దీన్ని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. సో ఇప్పుడు ఒక స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని, నెయ్యి వేడయ్యాక కిస్మిస్లు, గుమ్మడి విత్తనాలు, బ్లాక్ కిస్మిస్ అన్నీ వేసుకొని, మీ దగ్గర జీడిపప్పు ఉన్నా కూడా అవి కూడా వేసుకోవచ్చు. ఇవైతే చాలా హెల్దీ అని చెప్పి నేను వీటితో చేస్తున్నాను. ఇలా వేయించుకొని ఇలా వేగిపోయిన వీటిని తీసుకుని ఒక బౌల్లో కానీ ప్లేట్లో కానీ పెట్టేసుకుందాం. ఇలా పెట్టుకున్న తర్వాత అదే ప్యాన్లో కొంచెం నెయ్యి ఉంది కదా, అందులోకి ఒక పెద్ద గ్లాస్ పాలు అంటే రెండు గిద్దెల పాలు వేసుకొని రెండు మూడు టేబుల్ స్పూన్ల షుగర్ వేసుకొని పాలు ఒక పొంగు వచ్చేదాకా పాలని మనం మరిగించుకుందాము. ఇలా పాలు మరిగి ఒక పొంగు వచ్చేటప్పుడు ఇందులోకి మనము ఇలాచీ పౌడర్ని వేసుకొని కలిపి పెట్టుకున్న బాలామృతం పిండిని మరొకసారి మిక్స్ చేసుకొని ఈ పాలు పొంగు వచ్చేటప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ బాలామృతం పిండిని వేసేసుకొని మూడు నిమిషాలు బాగా ఉడికించుకుందాము. సో చూడండి, ఇలా మూడు నిమిషాలు ఉడికించుకొని పిండి కూడా అచ్చంగా మనం పాలతో కలుపుకుంటే నిజంగా అమృతం తింటున్నామా అన్నంత బాగుంటుందండి. సో ఇది ఇలా బాగా కలిపేసుకొని ఒక మూడు నిమిషాలు కలుపుకుంటూ ఉంటే మనకి చిక్కబడుతుంది. ఇలా బాగా కంటిన్యూస్గా కలుపుకొని ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇది చల్లారాక ఇంకొంచెం చిక్కబడుతుంది. చూడండి, ఇలా చల్లారిపోయిన తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఒక బౌల్ పెట్టుకొని మనం చేసుకునే పాయసం రెసిపీని ఒక బౌల్లోకి వేసేసుకొని పైనుంచి కిస్మిస్, జీడిపప్పు, బాదం పప్పు అవి వేసేసుకొని గార్నిష్ చేసేసుకుంటే పిల్లలకి ఇస్తే ఎంతో హెల్దీ అండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియో కనుక నచ్చినట్లయితే మీరు కూడా బాలామృతం రెసిపీని ట్రై చేయండి. చిన్న వాళ్ళకైనా పెద్దవాళ్ళకైనా హెల్దీ రెసిపీ అండి. ఎప్పుడు తినే రుచులు కాకుండా కొంచెం కొత్త కొత్తగా ట్రై చేయండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫీడ్బ్యాక్ ఇవ్వండి. Thank you.